హాయ్ అండి, అందరూ పూజ హడావిడి అయిందనుకుంటున్నాను, చక్కగా చేసుకున్నారనుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఆ రామచంద్రమూర్తుల వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కొన్ని కబుర్లు మీతో, ఏమీ లేదు. ఇప్పుడు కొన్ని వంటలు అవి చేసి చూపిస్తాను నేను. రోజు ఏవో ఒకటి రెండు నేను వండుకున్నవే చూపిస్తూ ఉంటాను. ఒక్కోసారి అన్నీ చూపించలేం కదా, చెప్తాం ఇలా చేసుకోండి, ఇలా ఉంటుంది, కారాలు ఇలా కొట్టుకుంటే బాగుంటుంది, ఇలా వేసుకుంటే కూరల్లో బాగుంటుంది అని. వాటికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. వాటికి అవి జనాలకి, వినే వాళ్ళకి, నా వ్యూవర్స్కి అందరికీ అర్థమవుతున్నాయి. అలాగేనమ్మా అలా చేస్తాను, ట్రై చేస్తా అన్న వాళ్ళు ఉన్నారు, ట్రై చేసాం బాగా వచ్చింది అన్న వాళ్ళు ఉన్నారు, బాగా చెప్పారు అన్న వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. అయితే నా మీద మీరు చాలా అభిమానం చూపిస్తున్నారు. అమ్మ అంటారు, మేడం అంటారు, సిస్టర్ అంటారు, మీకు ఎలా అభిమానంగా అనిపిస్తే అలా అంటారు. నేను ఇదివరకు ఒకసారి చెప్పాను, ఎవరో పిచ్చి కామెంట్లా చేస్తున్నారు, పేరు చెప్పడం ఎందుకు కానీ అని. నిన్న నేను శాండ్విచ్ ఎలా చేయాలో చెప్పాను. అది నేను చెయ్యలేదు, ఊరికే మీకు చెప్పాను తేలిగ్గా. అది అర్థమవనంత కష్టంగా ఏం లేదు కదా. శివాని వంటలట ఈవిడే ఇదివరకు ఒకసారి కామెంట్ పెట్టింది. ఒక వయస్సుకి మర్యాద కానీ గౌరవం కానీ ఇవ్వడం ముందు నేర్చుకోండి. నీ సోదెందుకే అందరూ చేసే చూపిస్తున్నారు అని పెట్టింది. ముందు పోనీ అదే అమ్మ మీరు అందరూ చాలామంది చేసే చూపిస్తున్నారు, మీరు ఇలా చెప్పి కన్నా చేసి చూపిస్తే నయం అంటే ఎంత అందంగా ఉంది, నీ సోదెవడికి కావాలి, అందరూ చేసే చూపిస్తున్నారు అని పెట్టింది. ఇప్పుడు నేను లాస్ట్ టైం నేను మీకు చెప్పలేదు ఎవరో ఆ మనిషి, ఎవరులేండి అన్నాను. శివాని వంటలుట. తీరా ఎవరా శివాని వంటలు అని చూస్తే అదేం పెద్ద పాపులర్ ఛానల్ కాదు, ఏమీ కాదు. కానీ సంస్కారం ముందు నేర్చుకోమ్మా నువ్వు, శివాని వంటలు ముందు సంస్కారం నేర్చుకోవాలమ్మా. ఎవరైనా సరే ఎవరిని కించపరిచినట్టు మాట్లాడకూడదు. సంస్కారం అనేది కొంత జన్మతః రావాలి, ఒకవేళ రాకపోతే చూసైనా నేర్చుకోవాలి. నాకు ఇంతమంది అభిమానులు ఉండబట్టి వాళ్ళకి నేను చెప్పేది అర్థమవుతోంది కాబట్టే నా ఛానల్ రన్ అవుతోంది. లేకపోతే నేను చెప్పలేను కదా. వాళ్ళందరూ నాకు కనెక్ట్ అవ్వబట్టే నేను చెప్పగలుగుతున్నాను. ఇది విషయం. నా వ్యూయర్స్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ నాతోనే అభిమానంగానే ఉన్నారు. వ్యూయర్స్ అయ్యి ఉండకపోవచ్చు, వీళ్ళు వ్యూయర్సే అయి ఉంటారు, సబ్స్క్రైబర్స్ అయ్యి ఉండకపోవచ్చు. నా సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ అసభ్యంగా మాట్లాడలేదు, చక్కగా గౌరవిస్తూనే మాట్లాడారు వాళ్ళు. వ్యూయర్ అయి ఉంటుంది ఈవిడ. ముందు నువ్వు కూడా ఒక ఛానల్ రన్ చేస్తున్నావు కదమ్మా, చక్కటి భాష నేర్చుకో ముందు. అది ముఖ్యం మనిషికి.
అది నా వ్యూ నా సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకోవాలనిపించి చెప్తున్నాను. నాకు వచ్చిన నష్టమేమి దాని మీద నాకేం లేదు. పలు రకాల మంది రకాలుగా ఉంటారు. కాకపోతే ఆ మనిషికి కొంచెం సంస్కారం అనేది ఎలా ఉంటుంది అని చెప్దామని ఈ వీడియో చేశాను. వేగి ఏంటది, అది మాట పద్ధతి కాదు. అయినా నచ్చితే చూడాలి, లేకపోతే దాన్ని ఇగ్నోర్ చేసేయాలి. ప్రత్యేకించి నువ్వు కామెంట్ చేసి అవతల వాళ్ళతో అలా మాట్లాడుతున్నావు అంటే లోపల ఏదో కొంచెం శాడిజం ఉండి ఉండాలి. లేకపోతే చాలా చావని మనం చూస్తూ ఉంటాం. ఇష్టమైతే మనం సబ్స్క్రైబ్ చేసుకుంటాం, వాళ్ళవి మనం చూస్తూ ఉంటాం. నేను రమారావి గారివి చూస్తాను, నచ్చుతాయి, నాకు ఇష్టం ఆవిడవి. తర్వాత సఖీ డైరీస్ అనే ఆవిడవి కూడా చూస్తూ ఉంటాను. నండూరి హేమమాలిని గారివి చూస్తాను. అలా గోవింద సేవ ఆవిడవి చూస్తూ ఉంటాను. మనకి ఇష్టమైతే చూడాలి, లేకపోతే వదిలేయాలి. అంతేగాని వేగి ఏంటది ఆ భాష, అది నచ్చక నాకు నా వాళ్ళతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఉంటాను. నా సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ చాలా మంచిగా డిగ్నిఫైడ్గా ఉన్నారు. వాళ్ళందరికీ చాలా thanks. నా సబ్స్క్రైబర్స్ అలా ఉన్నారని కూడా నాకు చాలా ఇష్టం, గర్వంగా కూడా అనిపిస్తుంది. మా వాళ్ళంతా చాలా మంచివాళ్ళు అని చెప్పి. ఇది ఈరోజు నేను చెప్పే కబుర్లు. ఉంటాను, మీ Vijaya పన్నాల.